10 లక్షల మందికి పైగా ఆరోగ్యశ్రీ చికిత్సలు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సరికొత్త మైలురాయి అధిగమించింది. ఆరోగ్యశ్రీ పథకంలో సర్కారు పలు సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత 2023 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 10.70 లక్షల మంది పథకం కింద చికిత్స అందించింది. గతంలో ఆరోగ్యశ్రీ కింద ఉన్న 5 లక్షల మొత్తాన్ని కాంగ్రెస్ సర్కార్ 10 లక్షలకు పెంచింది. ప్యాకేజీల ధరలను సైతం సవరించింది. సగటున 22% మేర ఛార్జీలను అయితే పెంచారు. దీంతో ఆరోగ్యశ్రీ పథకంతో అనుసంధానమయ్యే ప్రైవేట్ ఆసుపత్రుల సంఖ్య కూడా పెరిగింది. గతంలో 355 ఆసుపత్రులు ఉండగా ప్రభుత్వ ప్యాకేజీ ధరలను పెంచాక మరో 108 ప్రైవేట్ ఆసుపత్రులు అయితే అనుసంధానమయ్యాయి. దీంతో మొత్తం ప్రైవేట్ ఆసుపత్రుల సంఖ్య 461 కాగా సర్కార్ ఆసుపత్రులేమో 1031 ఉన్నాయి. ఇక స్పెషాలిటీ సేవల్లో nephrology, medical oncology, polytrauma, general medicine, genito urinary సర్జరీలు అత్యధికంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ పథకం కింద ప్రభుత్వ ఆసుపత్రులకు 1590 కోట్లు అయితే చెల్లించడం జరిగింది. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆరోగ్యశ్రీ పథకం అయితే బాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరూ ఆరోగ్యశ్రీ పథకాన్ని అయితే ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.